Hello everyone, welcome to Indian travel guide. నేను మీ జీవీఆర్ అండి. ఏమండి, అరుణాచలంలో గిరి ప్రదక్షిణలో ఖచ్చితంగా దర్శించాల్సిన క్షేత్రం ఉంటుందండి, అదే ఆది అన్నామలై క్షేత్రం. కాబట్టి సహజంగా ఏంటంటే కనుక గిరి ప్రదక్షిణలో మీరు వెళ్ళేటప్పుడు దాదాపుగా ఏంటంటే లోపలికి వెళ్ళాలి. ఏంటి ఎక్కువ మంది అంటే తెలియ కొంతమంది, ఒకవేళ ఆటో మాట్లాడుతున్నారు అనుకోండి, ఆ లోపలికి ఏం వెళ్తావు అని చెప్పి అతను రకరకాల ద్వారా ఏంటంటే అది మిస్ అవుతారు. అది అలా మిస్ అవ్వకూడదు అన్న ఉద్దేశంతో నేను ఏం చేస్తానంటే అండి, ఖచ్చితంగా చెప్తాను. ఏమంటే చక్కగా రాజగోపురం దగ్గర నుంచి దండం పెట్టుకొని గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తాము. చుట్టూ నాలుగు గోపురాలు తిరుగుతాము, జంట వినాయకులు చూస్తాము. తర్వాత ఏంటంటే మన భూతనారాయణ ఆలయాన్ని చూస్తాము. అలా చక్కగా వచ్చేస్తాము, ప్రదక్షిణ చేస్తాము, వెళ్ళిపోతాం. కానీ ఏంటంటే కానీ ఇంకో విషయం మధ్యలో చెప్తున్నానండి, మీరు కనుక టిఫిన్ చేయకపోతే ఏంటి, జస్ట్ ఇంద్రలింగం దాటిన తర్వాత శేషాద్రి ఆశ్రమం ఉంటుంది. రమణాశ్రమం శేషాద్రి ఆశ్రమం పక్క పక్కనే ఉంటుంది. శుభ్రంగా ఏంటంటే కనుక 2 ఇడ్లీ 2 వడ పొంగల్ తీస్తాను అనుకోండి, ఓ 60 రూపాయలతో అయిపోద్ది. అంత అద్భుతంగా ఉంటుంది, ఆశ్రమంలో తిన్నట్టు కూడా ఉంటుంది, మీరు గుర్తుపెట్టుకోండి, ఓకేనా. తర్వాత విషయం, తర్వాత ఏంటంటే కనుక ఈ ప్రదక్షిణలో తప్పనిసరిగా చూడాల్సిన క్షేత్రం ఆది అన్నామలై క్షేత్రం అంటే. ఏమంటే ఆది అన్నామలై క్షేత్రం అంటే ఏంటి తెలుసా అండి, ఈ మన ముఖ్యమైన ఆలయం ఉంది కదండి అరుణాచల ఆలయం, దానికంటే ముందుదండి. చాలా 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 పుణ్యప్రదమైందండి. ఇక్కడ నుంచి ఈ ఆలయం నుంచి మీకు అరుణాచలం మెయిన్ ఆలయం చూసారు, అక్కడ స్వర్గం కూడా ఉందని చెప్తారు. పూర్వం సిద్ధులు వీళ్ళందరూ కూడా ఏంటంటే దాంట్లో నుంచి వెళ్ళి అరుణాచలేశ్వరుడిని అచకుచి మామని దర్శించేవాళ్ళు. ఏమంటే అచకుచి మామ గురించి నేను చెప్తాను. చాలామంది తిరువണ്ണామలై వెళ్తారు, అచకుచి అమ్మ అంటారు. అంటే ఏంటి, చాలామందికి అంటారు ఏంటి దాని పరమార్థం ఏంటి? ఈ ఆది అన్నామలై క్షేత్రం గురించి చెప్పడానికి ముందు అచ్చకుచిత అమ్మ అని ఎందుకంటారు చెప్పనండి. ఏమంటే ఒకసారి పార్వతీదేవి ఏం చేసిందంటే కనుక సరదానికి శివుడి యొక్క 3 కళ్ళు ఇలా మూసేసిందండి. దాంతో లోకాలన్నీ చీకటి అయిపోయింది, తిథులు తెలియలేదు, రోజులు తెలియలేదు, ఏం చేయాలో అర్థం కాలేదు. మరి వాడు ఒక క్షణం అంటే కొన్ని రోజులు కదా. ఆ తర్వాత ఏంటంటే లోకం అంతా అల్లకల్లోలం అయ్యేటప్పటికి పార్వతి చాలా బాధపడి, ఏంటి మరి పరిస్థితి ఏంటి, నేను తప్పు చేశాను అంటే కనుక ఏం పర్వాలేదు, నువ్వు కంచికి వెళ్ళి తపస్సు చేసేసి ఆ తర్వాత ఆది అన్నామలై దగ్గరికి వెళ్ళి చేసేయి, అక్కడ మహిష రాక్షస సంహారం కూడా ఉంటుంది కాబట్టి అదంతా చేసి వచ్చేయి అంటాడు. దాంతో పార్వతీదేవి ఏం చేసిందంటే కనుక చక్కగా కంచి వచ్చింది. నేను ఇంకో చోట వివరంగా చెప్తాను, పచ్చనమ్మని కోయిలు ఇంకోటి ఉందండి, అది కూడా ఇంపార్టెంట్. గిరి ప్రదక్షిణ ఉంది, అక్కడ నేను కథ మళ్ళీ చెప్తాను. అక్కడి నుంచి ఏంటంటే ఇక్కడికి వచ్చి చక్కగా ఏంటంటే ఇక్కడ ఉన్న కోనేరు ఉంది, ఆ కోనేరులో కట్టు తీర్థం అంటారు. ఇక్కడ స్నానం చేసేటప్పటికి ఆ చేతికి అంటుకున్న శివలింగం, మహిషాసురుని చంపినప్పుడు ఆ లింగం ఏంటంటే వచ్చి పార్వతీదేవి చేతికి అంటుకుంటుంది అనమాట, అది పోయిందనమాట. ఆ తర్వాత అమ్మవారు ఏం చేశారంటే గబగబా కైలాసానికి వెళ్ళారు. నేను బ్రీఫ్గా చెప్తానండి. ఎందుకు అప్పుడు ఏంటంటే అచ్చగుచ్చుతామ్మ అని శివుడు చెప్తాడు. ఎందుకు అంటే కనుక పార్వతీదేవి ఇలాగ 3 కళ్ళు మూసి ఇబ్బంది పడినప్పుడు ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామి ఏంటంటే చాలా చిన్నపిల్లడు, చిన్నపిల్లడు అంటే పాలు ఇవ్వాలి కదండి.
అప్పుడు ఏం చేసిందంటే పార్వతీదేవి మరి చేసిన పొరపాటుకి వెళ్ళాలి, ఇక్కడేమో ఇది అయినా సరే తప్పదు కదా, కిందకు వచ్చేసింది. తపస్సు చేసి ఆ చేసేటప్పుడు ఏంటంటే ప్రతి నిమిషం కూడా తను కైలాసం తిరిగి వెళ్ళాలి, కైలాసం తిరిగి వెళ్ళాలి తప్ప నుంచి ఎప్పుడు పిల్లవాడి గురించి అయ్యేవాడు ఎలా ఉన్నాడు, వాడు పాలు ఇవ్వాలి, ఏంటి ఏం ఆలోచించలేదు. ఎంతసేపటికి నేను వెళ్ళి దాన్ని భర్తను చేరాలనే ఉద్దేశంతో పార్వతీదేవి చేసేటప్పటికి అప్పుడు అంటే తన సంతానం పుట్టిన తర్వాత కూడా పిల్లవాడికి పాలు కూడా ఇవ్వలేదు కాబట్టి అచకుచ్చుతాంబ అని చెప్పి అంటారు. సరిగా ఆది అన్నామలై క్షేత్రానికి వద్దామంటే ఇంకా ఆది అన్నామలై స్థలం వచ్చింది. ఏమంటే ఒకసారి ఏమైందంటే అండి, బ్రహ్మలోకంలో బ్రహ్మదేవుడు చూస్తానికి తిలోత్తమ వచ్చింది. ఆ తిలోత్తమ వచ్చినప్పుడు తిలోత్తమ అందానికి ఏంటంటే బ్రహ్మదేవుడు చూసి వ్యామోహానికి లోనయ్యాడు. ఏమంటే ఎప్పుడైనా విషయం చెప్తానండి, వాళ్ళు వీళ్ళు అనేది కాదండి, ఎప్పుడైనా సరే స్త్రీ వ్యామోహం అనేది మనిషి యొక్క పతనానికి మొదటి మెట్టండి. ఎప్పుడైతే స్త్రీ వ్యామోహం ఉందో అది సహజంగా ఏంటంటే మనుషులు కాదు దేవుళ్ళు కాదు, ఎవరైనా సరే మీరు ఎవరైనా చూసుకోండి, పురాణాలు తిరిగేయండి, ఇతిహాసాలు తిరిగేయండి, సర్వము తిరిగేయండి, స్త్రీ వ్యామోహంలో పడితే అది ఎంత గొప్పవాడైనా సరే బహుశా సహజంగా మనం ఏమంటే స్త్రీ వ్యామోహంలో పడితే ఎవ్వడు కూడా పతనానికి వెళ్ళాల్సిందేనండి. పురాణాలు దాకా పోయారండి. ఏమండి మనం ఎంతో మందిని చూస్తున్నామండి. ఏమంటే పురాణాలకు వెళ్తే రావణుడు ఉన్నాడు, లంకారాజ్యం ఎంత గొప్పదండి, బంగారపు లంకారాజ్యం. ఏమైంది? స్త్రీ వ్యామోహంలో ఆళ్ళు వీళ్ళని కాదండి, అట్లా కూడా బ్రహ్మదేవుడు ఏం చేశాడంటే తిలోత్తమను చూసి వ్యామోహాన్ని పెంచుకున్నాడు. ఇక తిలోత్తమ మళ్ళీ బయలుదేరుతుంటే ఆమె వెనక బయలుదేరటం స్టార్ట్ చేశాడు అనమాట. ఇక ఏంటంటే ఇక దాంతో ఏంటంటే తిలోత్తమ ఏం చేసిందంటే కనుక ఏంటి ఇదంతా అని చెప్పి బ్రహ్మదేవుడిని శివుణ్ణి వేడుకుందండి. వేడుకున్న తర్వాత ఏం చేశాడంటే అప్పుడు ఏం చేసిందంటే పార్వతీదేవి శివుణ్ణి వేటగాడి రూపంలో పంపించి బ్రహ్మదేవుడి యొక్క వ్యామోహాన్ని పోగొట్టాడు. నువ్వేంటి, ఎవరు నువ్వు, సకల లోకానికి సృష్టికర్త. అలా చెప్పడంతో బ్రహ్మదేవుడు తన పొరపాటు తాను తెలుసుకొని ప్రాయశ్చిత్తం గురించి అడిగాడు. అప్పుడు ఏంటంటే అన్నామలైకి వచ్చి, అన్నామలైలో ఉన్న ఆది అన్నామలైకి వచ్చి ఇక్కడ ఉన్న శివలింగాన్ని పూజిస్తే దోషాలు కానీ అట్లాంటివన్నీ పోతాయి అని చెప్పాడు. కాబట్టి ఎప్పుడే నేను మళ్ళీ చెప్తున్నానండి, ఏమండి మన మీద ఘోరాలు భయంకరమైనవి చేసేసి ఇక్కడికి వచ్చేసేసి ఆది అన్నామలై ఆలయానికి వచ్చి పూజ చేసేసి అయిపోతాయి అనుకుంటే కాదండి. పాపాలు అంటే కనుక ఏంటంటే తెలిసి తెలియక మానవ జీవితం కదండి, భగవంతుడే చేశాడు. మనమంతా అట్లాంటి ఏమైనా తెలిసి తెలియక చేసిన ఏమన్నా ఉంటే కనుక వచ్చి ఇక్కడ ప్రాయశ్చిత్తం కోరుకుంటే పోతుందండి ఖచ్చితంగా. దాదాపు అందరూ అలా అని ఉంటారు కదా, అదొకటే కాదండి, ఏదైనా ఉండొచ్చు. స్నేహితుడిని మోసం చేయొచ్చు, డబ్బు కోసం చేయొచ్చు, ఇందులో ఆడలేదు మగలేదండి, ఎవరైనా సరే ఏదో ఒకటి ఏదో ఒక బలహీన క్షణంలో ఏదో చేస్తాం, తర్వాత తప్పు తెలుసుకుంటాం, తెలుసుకొని ఏం చేస్తాం. స్నేహితులు నా దగ్గర ఎంతో మంది అండి, నాకు తెలిసి నా జీవితంలో మీరు నమ్మండి నమ్మకపోండి, నా జీవితం మొత్తంలో నన్ను మోసం చేయని వాళ్ళు ఏ ఒక్కడు కూడా లేరండి.
చూస్తారు కదా, నా ఏజ్ అంతా చూస్తారు కదా, నా జీవిత కాలంలో నన్ను మోసం చేయని వాళ్ళంటూ ఎవరు లేదు. మొత్తం అందరూ మోసం చేశారు, A to Z అనమాట. వాళ్ళు వీళ్ళు తన పర భేదం మొత్తం A to Z మోసం చేశారు. చాలామంది నా దగ్గరికి వచ్చి చెప్తారండి, ఏమండి సార్ మేము మోసం చేశాం సార్, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు సార్, అందుకే మేము ఇలా చేశాం సార్ అంటే కనుక మీరేం చేయబాకండి సార్ అంటారు. మళ్ళీ కాదగలం అన్నమాట, మరి మీరేం చేయబాకండి సార్ ఇట్లా చెప్పిన వాళ్ళు కూడా నేను చెప్పాను, ఏం అక్కర్లేదు నాకు కనపడబాకండి. అట్లాగే ఏంటంటే నేను కూడా చేసి ఉండొచ్చు, నేనేం పతితో చెప్పట్లేదండి, నేను కూడా కొంచెం తెలిసి తెలియక చేసి ఉండొచ్చు. అట్లాంటివి ఏమన్నా ఉంటే క్షమించేయండి. అంటే భగవంతుడు కూడా క్షమించరాని నేరాలు చేయకూడదు. దానికి భగవంతుడు కూడా మీరు కాశీ వెళ్ళినా, హిమాలయాలు వెళ్ళినా, పంచకేదారాలు చూసినా, ఈ భూమండలం అంతా తిరిగినా, 108 దివ్యక్షేత్రాలు ముక్తినాలు వెళ్ళినా కూడా ఉండదండి. మేము కాశీకి వెళ్ళిపోయాము లేకపోతే వెంకటేశ్వర స్వామి వజ్రకిరీటం సమర్పించామంటే కుదరదు. కాబట్టి ఎప్పుడు కూడా చక్కగా సాధ్యమైనంత వరకు మానవ జీవితంలో ఎన్ని సహజం కాబట్టి తెలిసి తెలియజేసిన ఏమైనా ఉంటే కనుక ఇక్కడికి వచ్చి కనుక స్వామిని పూజించి చేస్తే కనుక తప్పకుండా కూడా ఉంటుందండి. మళ్ళీ మనం మంచి వీడియోతో కలుస్తాను. అట్లాగే ఏంటంటే కనుక నెక్స్ట్ ఏంటంటే పచ్చ అమ్మన్ కోయల్, ఆ వీడియో కూడా పెడతానంటే ఇక్కడ ఈ పచ్చమ్మన్ కోయల్ అండి అసలు మీకు రెండు కళ్ళు సరిపోవండి చూస్తానికి, అంత అద్భుతం ఆలయం. అక్కడ స్థలమాహిత్యం కూడా ఉంది, అందుకని దాన్ని విడిగా పెడుతున్నాను. ఏమంటే ముఖ్యమైన విషయం చెప్పనంటే ఇక్కడ అమ్మవారి మీకు ఎక్కడైనా సరే ఏ గుళ్ళో కావచ్చు ఎక్కడైనా కావచ్చు అమ్మవారి ప్రసాదంగా మీకు ఆకుపచ్చ కొట్టి ఇది ఇస్తారండి, కుంకుమ ఇస్తారండి, ఆకుపచ్చ కుంకుమ. సో నేను ఆ వీడియోలో చెప్తాను, మీరు ఆ వీడియో కూడా మీరు చూడండి. మళ్ళీ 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 పచ్చ అమ్మని కోయిల్ని కలుసుకుందామండి. మీ జీవీఆర్. Thank you.